ఐదవ నాడు యుద్ధం ప్రారంభం కానుంది. భీష్ముడు కౌరవ బలాన్ని మకర వ్యూహంగా అమర్చాడు. అర్జునుడు, ధృష్టద్యుమ్నుడు, ధర్మరాజు తన సైన్యాన్ని పక్షి ఆకారంలో అమర్చారు. భీముడు చంచువుగా పక్షి ముక్కు వద్ద నిలిచాడు. శిఖండి, ధృష్టద్యుమ్నుడు కళ్ళుగాను, సాత్యకి పక్షి తలగాను, అర్జునుడు దాన్ని మెడభాగంగాను, అభిమన్యుడు మూపుగాను, ధర్మరాజు మరియు నకుల సహదేవులు రెక్కలుగాను ఏర్పడ్డారు. భీష్ముడు యుద్ధారంభం చేశాడు. వింటి నెక్కుపెట్టాడు. వరుసగా వాడి అయిన బాణాలను గుప్పిస్తున్నాడు. పాండవసేనను భీష్ముడు బాణాల తాకిడికి ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. తక్షణం భీముడు భీష్ముడికి ఎదురొచ్చి నిలవాలని నిర్ధారించుకున్నాడు. అర్జునుడు భీముడికి సహాయపడేందుకై ఆతురత పడుతూ నిలిచాడు. భీష్ముడి అపరిమితమైన బలంతో శక్తివంతమైన ఆయుధాలన్నీ ప్రయోగించి పాండవ సైన్యాన్ని కలవరపరిచాడు. అర్జునుడు అందుకు తగిన విధంగా భీష్ముడికి బదులివ్వడము జరిగింది. కౌరవ సైన్యంలో ఎక్కువ భాగాన్ని అర్జునుడు హతమార్చాడు. దుర్యోధనుడికి ఎక్కడా లేని దిగులు పట్టుకుంది. ముందు రోజు జరిగిన సోదరుల మరణం గుర్తు చేసుకుని మరింత బాధపడ్డాడు. ద్రోణుని సమీపించి, ఆచార్య, మీరెన్నటికీ మా శ్రేయోభిలాషులే. మిమ్మల్ని భీష్మ పితామహుణ్ణి నమ్ముకునే మేము ఈ యుద్ధంలో తప్పక గెలుస్తామనే ఆశతో ఉన్నాం. అతిరథ మహారథులందరూ వచ్చినా విజయం మనదేనని దృఢ విశ్వాసంతో ఉన్నాం. అందువల్ల దయచేసి పాండవపుత్రుల్ని హతమార్చే విధానం దృష్టిలో ఉంచుకొని పోరాడాల్సిందిగా కోరుతున్నాను అన్నాడు. అందుకు ద్రోణుడు గట్టిగా గద్దిస్తూ చీవాట్లు పెడుతూ, మూర్ఖంగా మాట్లాడుతున్నావు దుర్యోధన, మా సమస్య ఏమిటో తెలియకుండా మాట్లాడుతున్నావు. పాండవులతో శక్తి వంచన లేకుండా పోరాడుతూనే ఉన్నాం, వారు అజేయులు అంటూనే ద్రోణుడు పాండవ సైన్యం వైపు అమాంతం ఉరికాడు. అతన్ని ఎదుర్కొనేందుకు సాత్యకి అక్కడ సంసిద్ధుడై ఉన్నాడు. వారి మధ్య భయంకరమైన పోరాటం జరిగింది. భీముడు సాత్యకికి సహాయమై వచ్చాడు. పోరాటం మరింత తీవ్ర రూపం దాల్చింది. ద్రోణుడు, భీష్ముడు, శల్యుడు ముగ్గురు ఏకమై భీముడిపై దండెత్తారు. అప్పుడు మహాబలవంతుడైన విల్కాడు శిఖండి భీష్మ ద్రోణులపై కలియబడ్డాడు. భీష్ముడు శిఖండిని తప్పించుకున్నాడు. ద్రోణుడు భీష్ముణ్ణి శిఖండి బారి నుంచి రక్షించాడు. ద్రోణుడి తాకిడికి శిఖండి తట్టుకోలేక వెనక్కు తగ్గాడు. కౌరవ పాండవుల మధ్య జరిగిన యుద్ధ పోరాటంలో రక్తం ఏరులై ప్రవహించింది. మధ్యాహ్న సమయాన దుర్యోధనుడు బ్రహ్మాండమైన సైన్యాన్ని సాత్యకిపై దాడికి పంపాడు. కానీ సాత్యకి తనతో తలపడిన సైన్యాన్నంతా పూర్తిగా నేలకూల్చాడు. పైగా భూరిశ్రవసుడిని ఎదుర్కొన్నాడు.
సాత్యకి భూరిశ్రవసుల మధ్య భీకర సంగ్రామం జరిగింది. భూరిశ్రవసుడు సాత్యకి 10 మంది కొడుకులను నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. దాంతో సాత్యకిలో కోపం, విషాదం ఉవ్వెత్తున లేచాయి. భూరిశ్రవసుని కడతేర్చాలనే ఆవేశంతో రథాన్ని తీవ్ర వేగంతో ముందు కురికించాడు. ఆ ఇద్దరు మహాయోధుల రథాలు ఒకదాన్నొకటి ఢీకొన్నాయి, తునాతునకలైపోయాయి. ఆ క్షణంలో భీముడు వడివడిగా వచ్చి సాత్యకిని బలవంతాన తన రథంపై ఎక్కించుకుని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు అర్జునుడు వేలాది శత్రు సైన్యాన్ని తుదుముట్టించాడు. సూర్యాస్తమయం కాగానే యుద్ధ విరమణ జరిగింది. పాండవ పక్షాన వచ్చిన మహారాజులంతా అర్జునుడికి ఘనస్వాగతం పలికారు. ఇరుపక్ష